ఆషాఢమాసములో గురు పౌర్ణమి సాయికి సేవలు చేసే భాగ్యం అందరిది. ఆషాఢమాసములో గురు పౌర్ణమి సాయికి సేవలు చేసే భాగ్యం అందరిది. ఆషాఢమాసములో గురు పౌర్ణమి. గురు పౌర్ణమి దీక్షలే చేసినారు భక్తులు. గురు పౌర్ణమి దీక్షలే చేసినారు భక్తులు. సాయి ఆశీస్సులనే వారు పొందినారు. ఆషాఢమాసములో గురు పౌర్ణమి సాయికి సేవలు చేసే భాగ్యం అందరిది. ఆషాఢమాసములో గురు పౌర్ణమి. సాయినగరులోన బాబాయే పూజలందినారు. కొలిచిన భక్తులను దీవించినారు. సాయినగరులోన బాబాయే పూజలందినారు. కొలిచిన భక్తులను దీవించినారు. వ్యాస పౌర్ణమిని గురు పౌర్ణమిగా పలికినారు. వ్యాస పౌర్ణమిని గురు పౌర్ణమిగా పలికినారు. సాయి రాముని ఆశీస్సులనే అందినారు. ఆషాఢమాసములో గురు పౌర్ణమి సాయికి సేవలు చేసే భాగ్యం అందరిది. ఆషాఢమాసములో గురు పౌర్ణమి. గురు పౌర్ణమి రోజున సాయికి అభిషేకాలంట. పూజలు సేవలు అన్నీ చేసెదరంట. గురు పౌర్ణమి రోజున సాయికి అభిషేకాలంట. పూజలు సేవలు అన్నీ చేసెదరంట. సాయి కీర్తనలే పాడగా భక్తులందరూ. సాయి కీర్తనలే పాడగా భక్తులందరూ. వారికి కలిగేనంట ఎన్నో శుభములు. ఆషాఢమాసములో గురు పౌర్ణమి సాయికి సేవలు చేసే భాగ్యం అందరిది. ఆషాఢమాసములో గురు పౌర్ణమి సాయికి సేవలు చేసే భాగ్యం అందరిది. ఆషాఢమాసములో గురు పౌర్ణమి.